మానసిక ఆరోగ్యం (Mental Health) అనేది ఒక వ్యక్తి యొక్క మానసిక, భావోద్వేగ మరియు సామాజిక శ్రేయస్సును సూచిస్తుంది. ఇది ఒక వ్యక్తి ఆలోచనలు, భావనలు మరియు ప్రవర్తనలను ఎలా నిర్వహిస్తారో ప్రభావితం చేస్తుంది. మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యంతో సమానంగా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది జీవన నాణ్యత, సంబంధాలు మరియు రోజువారీ పనులను ప్రభావితం చేస్తుంది. మానసిక ఆరోగ్యం యొక్క ముఖ్య అంశాలు: భావోద్వేగ నియంత్రణ (Emotional Regulation): ఒత్తిడి, ఆందోళన లేదా దుఃఖం వంటి భావోద్వేగాలను సమతుల్యంగా నిర్వహించడం. సానుకూల దృక్పథాన్ని పెంపొందించడం మరియు ప్రతికూల ఆలోచనను నియంత్రించడం. స్వీయ-అవగాహన (Self Awareness): తమ భావనలు, ఆలోచనలు మరియు ప్రవర్తనల గురించి అవగాహన కలిగి ఉండటం. స్వీయ విమర్శ మరియు స్వీయ గౌరవాన్ని సమతుల్యం చేయడం. సామాజిక సంబంధాలు (Social Connections): కుటుంబం, స్నేహితులు లేదా సమాజంతో ఆరోగ్యకరమైన సంబంధాలను నిర్మించడం మరియు నిర్వహించడం. ఒంటరితనం లేదా ఒక్కొక్కరిగా ఉండటం వల్ల మానసిక ఆరోగ్యం దెబ్బతినవచ్చు. ఒత్తిడి నిర్వహణ (Stress Management): ఒత్తిడిని తగ్గించడానికి యోగా, ధ్యానం లేదా శ్వాస వ్యాయామాలు వంటి పద్ధతులను అనుసరించడం. సమస్యలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని (resilience) పెంపొందించడం. మానసిక సమస్యల గుర్తింపు (Recognition of mental health issues): ఆందోళన, యాంగ్జైటీ, డిప్రెషన్ లేదా ఇతర మానసిక రుగ్మతల లక్షణాలను గుర్తించడం. అవసరమైతే మానసిక ఆరోగ్య నిపుణుల సహాయం తీసుకోవడం. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చిట్కాలు: ధ్యానం మరియు యోగా. మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి రోజు 10 నుంచి 15 వరకు నిమిషాలు ధ్యానం లేదా యోగా చేయండి. సమతుల జీవనశైలి, ఆరోగ్యకరమైన ఆహారం, నిద్ర మరియు వ్యాయామం మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. సానుకూల సంబంధాలు, స్నేహితులు లేదా కుటుంబంతో సమయం గడపడం భావోద్వేగ శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. హాబీలు మరియు ఆసక్తులు: సంగీతం, చిత్రలేఖనం లేదా ఇతర సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం. వృత్తిపరమైన సహాయం: మానసిక సమస్యలు తీవ్రంగా ఉంటే సైకాలజిస్ట్ లేదా కౌన్సిలర్ను సంప్రదించడం. సాధారణ మానసిక ఆరోగ్య సమస్యలు: ఆందోళన, యాంగ్జైటీ, అధిక భయం లేదా ఆందోళన లక్షణాలు, ఉదా వేగంగా గుండె కొట్టుకోవడం, చెమటలు పట్టడం, డిప్రెషన్, దీర్ఘకాల దుఃఖం, ఆసక్తి లేకపోవడం లేదా శక్తి తగ్గడం. ఒత్తిడి రుగ్మతలు (స్ట్రెస్ డిసార్డర్స్): ఒత్తిడి వల్ల శారీరక మరియు మానసిక లక్షణాలు కనిపించడం. బైపోలార్ డిసార్డర్, తీవ్రమైన మానసిక హెచ్చుతగ్గులు, మానియా మరియు డిప్రెషన్.
మానసిక ఆరోగ్యం గురించి గమనించవలసినవి. మానసిక ఆరోగ్య సమస్యలు సిగ్గుకు సంబంధించినవి కావు, అవి చికిత్సతో మెరుగుపడతాయి. సమాజంలో మానసిక ఆరోగ్యం గురించి అవగాహన పెంచడం ముఖ్యం.